నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జూన్ 4వ తేదీన వెలువడిన పార్లమెంట్ ఎన్నికల్లో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆధ్వర్యంలో మహబూబాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ను నర్సంపేట నియోజకవర్గంలోని 6 మండలాలతో పాటు నర్సంపేట పట్టణంతో సహా 283 బూతుల్లో అత్యధికంగా 55,111 ఓటర్ల రికార్డు స్థాయిలో మెజార్టీ ఇచ్చిన నర్సంపేట నియోజకవర్గ ఓటరు మహాశయులకు, అన్ని వర్గాల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ కమిటీల నాయకులకు, కార్యకర్తలకు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మరియు కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ తక్కళ్లపల్లి రవీంద్రరావు.
పత్రికా అండ్ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారం తెలుపుకుంటూ, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మహిబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి గౌరవ శ్రీ బలరాం నాయక్ గారు బరిలో నిలబడడం, 4వ తారీఖు నాడు జరిగిన ఓట్ల లెక్కింపులో వారు అఖండ మెజార్టీతో గెలుపొందడం, మహిబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో 3,49,000 పైచీలకు మెజార్టీతో మహిబాద్ పార్లమెంటు నుండి ఎంపీగా గెలుపొందడం జరిగింది. తొలుత ఈ గెలుపుకు సహకరించిన మహిబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్ మహాశయులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మహిబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్న నర్సంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో గౌరవశ్రీ శాసనసభ్యులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరవశ్రీ శ్రీ దొంతి మాధవరెడ్డి గారి నేతృత్వంలో నర్సంపేట నియోజకవర్గంలోని 283 పోలింగ్ బూతులలో 6 మండలాలు నర్సంపేట పట్టణంతో కూడుకున్న ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో పోలింగ్ అయిన పర్సంటేజీలో అత్యధిక ఓటింగ్ షేర్ను బలరాం నాయక్ గారు పొంది ఈరోజు భారీ మెజార్టీ రావడంలో నర్సంపేట నియోజకవర్గం పాత్ర కూడా ఉందన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు 55,111 ఓట్లు కనీ విరగని ఎరగని రీతిలో నర్సంపేట నియోజకవర్గ చరిత్రలో ఏ ఎన్నికల్లో అసెంబ్లీ కానీ పార్లమెంటు కానీ గత ఎన్నికలను పరిశీలిస్తే ఏ రోజు కూడా సాధ్యం కాని మెజార్టీని ఈరోజు నర్సంపేట నియోజకవర్గ ఓటరు మహాశయులు కాంగ్రెస్ పార్టీకి, మాధవరెడ్డి గారికి, బలరాం నాయక్ గారికి అండగా నిలిచే రీతిలో వన్ సైడ్ ఓటింగు ఈరోజు వేసి వారి యొక్క ప్రగాఢ విశ్వాసాన్ని కాంగ్రెస్ పార్టీకి తెలియపరిచినందుకు కాంగ్రెస్ పార్టీ నర్సంపేట నియోజకవర్గ తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు పోలైన ఓట్లలో ఏదైతే 1,00,339 ఓట్లను నర్సంపేట నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు పడడం జరిగింది. సమీప ప్రత్యర్థి గతంలో ఎన్నో మాటలు చెప్పి ఎన్నో రకాలుగా ప్రజలు నా వెంటున్నారు అని చెప్పుకుంటూ పలు రకాలుగా ప్రలోభాలు పెట్టిన బీఆర్ఎస్ క్యాండిడేట్లు గత శాసనసభ ఎన్నికల్లో బొక్కాబోర్లా పడడమే కాకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నర్సంపేట నియోజకవర్గంలో వారికి పడ్డ ఓట్లు 45,228 ఓట్లు మాత్రమే వారి పార్టీ నుండి బరిలో నిలిచిన మాలోతు కవిత గారికి రావడం జరిగింది. అదేవిధంగా దేశంలో ఊకదంపుడు ప్రసంగాలతోటి పెట్టుబడిదారి వ్యవస్థకు కొమ్ము కాస్తూ హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాల, మైనార్టీ వర్గాల ప్రజల బతుకులను ఛిద్రం చేస్తున్న బీజేపీ పార్టీ తరపున నిలబడ్డ సీతారాం నాయక్ గారికి 24,220 ఓట్లు మాత్రం నర్సంపేట నియోజకవర్గంలో రావడం జరిగింది. ఇతర ఇండిపెండెంట్ అందరికీ కూడా చిల్లర చితుకా ఓట్లు పడడం జరిగింది. అంటే దీంట్లో పోలింగ్ అయిన నర్సంపేట నియోజకవర్గంలో పోలింగ్ అయిన పర్సంటేజ్ ఓటర్లలో ఎబో 60% అందరు అభ్యర్థులకు, ఇండిపెండెంట్ ప్రత్యర్థులు అందరికీ కలిపినా కూడా 35 to 40% మాత్రమే నర్సంపేట నియోజకవర్గంలో వారి షేరింగ్ రావడం జరిగింది. అంటే ఈరోజు ఇంత మెజార్టీని ఇచ్చిన ఓటర్ మహాశయులు వాస్తవంగా వాళ్ళకి మేము ఎంతో రుణపడి ఉన్నాం. నర్సంపేట నియోజకవర్గం ఈరోజు మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో జరిగిన 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ గారికి వచ్చిన మెజార్టీలో రెండో స్థానంలో 7 అసెంబ్లీలో కూడా నిలబడడం జరిగింది. మాకంటే ముందు వరుసలో ఇల్లందు నియోజకవర్గం 59,000 ఓట్ల షేరింగ్ మెజార్టీని తీసుకొచ్చిస్తే 55,000 ఓట్లను ఇవ్వడం జరిగింది. మా సమీపంలో ములుగు సీతక్క గారి నియోజకవర్గం 51,000 చిల్లర, అదేవిధంగా 50,000 మైబాద్ పార్లమెంటు, మైబాద్ అసెంబ్లీ నియోజకవర్గం 45,000 డోర్నకల్, భద్రాచల 34,000, పినపాక 49,000. ఈ విధంగా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో మెజార్టీని రావడం జరిగింది. ఈ పరిశీలన చేసినా కూడా నర్సంపేట నియోజకవర్గం మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గాలలో రెండో స్థానంలో ఉండడం జరిగింది. ఇదంతా కూడా గౌరవ శాసనసభ్యులు మాధవరెడ్డి గారి కష్టం ఫలం ఇది. గడిచిన 40 ఏండ్లుగా 1981 నుండి నర్సంపేట ప్రాంతంలో రాజకీయాల్లోకి వచ్చి అవిశ్రాంతంగా అధికారం ఉన్నా లేకున్నా, పదవున్నా లేకున్నా నా నియోజకవర్గ ప్రజలే నాకు దేవుళ్ళుగా భావించుకుంటూ, ఈ నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకుంటూ భావించుకుంటూ పూర్తి సమయాన్ని వెచ్చించుకుంటూ ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రజల మధ్యలో మాధవరెడ్డి గారు ఉన్నారు కాబట్టే ఆ రోజు తన శాసనసభ ఎన్నిక సందర్భంగా వారికి 18,889 ఓట్లు ఎన్నో రకాలుగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ప్రలోభాలు పెట్టినా, డబ్బు సంచులు వెదజల్లినా, మద్యాన్ని ఏరులై పారించినా, ఎన్ని రకాలుగా ఆశలు పెట్టినా, ఖాళీ పేపర్లతోటి జీవోలు తీసుకొచ్చి షో చేసినా, కానీ ప్రజలు 18,889 ఓట్లను మాధవరెడ్డి గారికి మెజార్టీ ఇచ్చి ఆ రోజు గెలిపించడం జరిగింది. ఈ రోజు ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాధవరెడ్డి గారు కూడా ఒక కీలక వ్యక్తిగా ఈ రోజు ప్రభుత్వం మద్దతు ఇచ్చుకుంటూ ముందుకు సాగుతా ఉన్నాడు. అలాంటి ఆ రోజు నుండి ఈ రోజు ఒక 6 నెలల గ్యాప్ తోటి, 5 నెలల గ్యాప్ తోటి పార్లమెంట్ ఎన్నికలు రావడం జరిగింది. ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళ మాటలు విని ఏదో ఇంకా వాళ్ళు చేస్తారు, ఇంకా అధికారంలోకి వస్తాం, తర్వాత డబ్బులతోటి మద్యంతోటి వాళ్ళు ఏదో మనల్ని ప్రలోభ పెట్టిండ్రు, అయినా వాళ్ళకు ఓటేద్దామని కృతజ్ఞత చూపించిన ప్రజలు కూడా ఈ రోజు ఓటర్లు కూడా వారు కూడా వారి ఒకరి నిర్ణయాన్ని మార్చుకొని వారి నిర్ణయాన్ని మార్చుకున్నారు. కాబట్టే ఈరోజు 55,111 ఓట్లు ఈరోజు మెజార్టీ రావడం జరిగింది. అంటే గతంలో ఆ శాసనసభ ఎన్నికలకు 90% పోలింగ్ అయితే నర్సంపేట నియోజకవర్గంలో ఈరోజు 72% మాత్రమే పోలింగ్ అయినప్పటికీ కూడా, సగటున 72% పోలింగ్ అయినప్పటికీ కూడా, అంటే సుమారుగా 16 నుంచి 17% పైకి ఓటింగ్ పర్సంటేజ్ తగ్గినా మా కాంట్రిబ్యూషన్, మా షేరింగ్ మాత్రం ఆ రోజు 90% ఓట్లు పడ్డప్పుడు 1,03,000 ఓట్లు పైచీలకు ఓట్లు శాసనసభ అభ్యర్థి గౌరవ మాధవరెడ్డి గారికి నియోజకవర్గ ఓట్లు రావడం జరిగింది. ఈ రోజు 17% సుమారుగా ఓటింగ్ శాతం తగ్గిన ఓవరాల్గా 2,36,000 టోటల్ ఓట్లలో 17-18% ఓటింగ్ పర్సెంటేజ్ తగ్గినప్పటికీ కూడా మళ్ళీ 1,00,300 పైచీలకు ఓట్లను మేము తెచ్చుకోవడం కూడా జరిగింది. అంటే ఇక్కడ జనమంతా కూడా గతంలో శాసనసభ ఎన్నికల్లో టీఆర్ఎస్కు మద్దతు ఇచ్చిన ఓటర్లు కూడా ఈరోజు టీఆర్ఎస్తో ఏది కాదు, బీజేపీ మాటల వరకే చేసి 10 ఏళ్ళు మనల్ని మోసం చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మాధవరెడ్డి గారికి పూర్తిగా అండగా ఉందాం, వారికి అండగా ఉండాలి అంటే బలరాం నాయక్ గారికి అత్యధిక మెజార్టీని నర్సంపేట నియోజకవర్గం నుండి ఇవ్వాలని మేమైతే కోరామో అది విశ్వసించి ఓటర్లు ఈరోజు ఓటేసి బలరాం నాయక్ గారిని కూడా మాధవరెడ్డి గారికి తోడుగా ఉండే రీతిలో ఈరోజు గెలిపించడం కూడా జరిగింది. కాబట్టి తప్పకుండా మేము ఏదైతే పేర్కొన్నామో తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు గౌరవ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, రాష్ట్రంలో గౌరవ రేవంత్ రెడ్డి గారు, దొంతి మాధవరెడ్డి గారు ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఉన్నాయో 6 గ్యారంటీ స్కీమ్లను తూచా తప్పకుండా 2 రోజులు వెనక ముందైనా ఇప్పటికే 4 స్కీమ్లను అమలు చేయడం జరిగింది. 5వ స్కీము లాంఛనంగా ప్రారంభించడం కూడా జరిగింది. ఈ రూపు ఎన్నికల కోడ్, పార్లమెంట్ ఎన్నికల కోడ్ రావడం జరిగింది. మిగతా స్కీములను కూడా ఒక్కొక్కటిగా ఏదైతే అమలు చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు బహిరంగ సభ ప్రదేశాలలో కూడా వాళ్ళు బహిరంగంగానే ప్రకటించడం కూడా జరిగింది. దానికి నిదర్శనం వచ్చే ఆగస్టు 15వ తారీఖు నాడు రైతులకు గుదిబండగా మారిన రుణాలను 2 లక్షల వరకు ఏకకాలంలో మాఫీ చేస్తామని కూడా స్వాతంత్ర దినోత్సవం వరకు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా కూడా ప్రభుత్వం ఆల్రెడీ కసరత్తు ప్రారంభించడం కూడా జరిగింది. మిగతా స్కీమ్లను కూడా ఆ విధంగానే ఇవ్వడంతో పాటు ఏదైతే సెంట్రల్లో గవర్నమెంట్ వస్తే 5 స్కీములు ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగిందో, ఈరోజు పెట్టుబడిదారీ వ్యవస్థతో నరేంద్ర మోడీ అన్ని యంత్రాంగాలను కొన్నట్టుగానే మీడియా యంత్రాంగాన్ని కూడా కొని ఓట్లు జరిగినాక ఎగ్జిట్ పోల్లను కూడా అంటే పారదర్శకంగా లేకుండా, ప్రజల నాడికి అద్దం పట్టే రీతిలో లేకుండా మొత్తం ఓడిపోతా ఉంది. మొత్తం 350-400 మార్కు బీజేపీ ఎన్డీఏ కూటమి వస్తుందని చెప్పి డబ్బా బజాయించిన బీజేపీ నాయకులు కానీ, మీడియాను వారు అనుకూలమైన మీడియాను కొనుగోలు చేసి చెప్పించుకున్న ఎగ్జిట్ పోల్ కానీ పటాపంచలు చేస్తూ త్యాగాల కుటుంబం నుండి వచ్చిన రాహుల్ గాంధీ గారు సాహసోపేతమైన యాత్ర కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుండి మహారాష్ట్ర వరకు ఏదైతే కొన్ని వేల కిలోమీటర్లు ప్రాణాలను పణంగా పెట్టి ఎండనక వాననక చలి అనకుండా ప్రజల మధ్యలో నిత్యం తిరిగిన రాహుల్ గాంధీ గారు వారి కుటుంబం 4 తరాలు చూసినా కూడా దేశకు సేవ చేయడం కాదు, అంటే స్వాతంత్ర దినోత్సవం నాటిలో పార్టిసిపేషన్ అవ్వుకుంటూ వారి తాత జవహర్లాల్ నెహ్రూ కాంచెలు మొదలుకుంటే ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, వీరంతా కూడా ఏ ఆడంబరాలు, ఏ వేటి కోసమో, అధికారం కోసమో, ఆడంబరాల కోసమో కాదు, ఈ దేశానికి సేవ చేయాలన్న తలంపుతో ప్రాణాలు పణంగా పెట్టి దేశం చుట్టూ మొత్తం కూడా సమస్యలను ఆకలింపు చేసుకున్న ఈ ప్రజలు అన్ని మాటలను కూడా పక్కకు పెట్టి నరేంద్ర మోడీ బీజేపీ ఏదైతే ఈడీ తోటి కానీ, ఇంకేదైతే సిబిఐతో కానీ, సిఐడితో కానీ ఎన్ని రకాలుగా బెదిరింపులు పెట్టి ప్రతిపక్ష ముఖ్యమంత్రులను జైల్లో పెట్టిన, ప్రతిపక్ష నాయకులను నానా రకాలుగా హింస పెట్టిన, కేసుల పాలు చేసినా కూడా ప్రజలంతా కూడా గమనించి ఈరోజు నిర్మోహమాటంగా ఈరోజు ఓట్లేయడం జరిగింది. బోటాబోటీ మెజార్టీతో రావడం జరిగింది. ఇంకా కూడా నైతికంగా ఈరోజు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉన్న ఇండియా కూటమే గెలిచింది. వాస్తవంగా చెప్పదలుచుకుంటే ఈ కొద్ది ఓట్లు, ఈ కొద్ది సీట్లు కూడా వాళ్ళ బెదిరింపులకో, వాళ్ళ డబ్బు సంచులకో, వాళ్ళ వ్యవహారాలకో కొన్ని రాష్ట్రాల ప్రజలు ఇంకా వారి మూడులో ఉండి వారికి ఓట్లేసిందే తప్ప ప్రేమతో బీజేపీ పార్టీ ఈరోజు అధికారంలోకి రాలేకపోతా ఉంది. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంటా 350-400 సీట్లు వస్తా అన్న ఈరోజు బీజేపీ పార్టీ 240 దగ్గరనే ఆగిపోయింది. అంటే ఇది ప్రజల విజయం, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి విజయం. తప్పకుండా ఎక్కడైతే కేంద్రంలో వస్తే 5 పథకాలను అమలు చేస్తామన్నామో వీలైనంత వరకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ 6 గ్యారంటీలతో పాటు కేంద్ర పార్టీ నిర్దేశించిన పథకాలను వీలున్నంత వరకు ఈ రాష్ట్ర ప్రజలకు అందించే సౌకర్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో నర్సంపేట నియోజకవర్గ ప్రజలతో పాటు మహిబాద్ పార్లమెంటు పరిధిలో గౌరవ బలరాం నాయక్ గారు ఎంపీ గారి సహకారంతో పూర్తి స్థాయిలో కూడా పథకాలను అమలు చేసుకుంటూ ప్రజల మధ్యలోనే నిత్యం ఉంటాం. ప్రజల సంక్షేమమే, ప్రజా అభివృద్ధే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా ఈరోజు పనిచేస్తాం. మరొక్కసారి ఇంతటి విజయాన్ని ఇచ్చిన నర్సంపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులకు శిరస్సు వంచి కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఓట్ షేరింగ్ లో ఇంత మెజార్టీ తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ బూత్ నుండి, బూత్ మెంబర్ నుండి మొదలుకుంటే నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాలలో ఉన్న గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, బ్లాక్ కమిటీ కానీ, జిల్లా కమిటీలకు కానీ వీరందరికీతో పాటు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలైన యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, కిసాన్ సెల్, ఐఎన్టీయూసీ, కార్మిక సంఘం, అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాల వారికి కూడా కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇంత సాఫీగా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించిన పోలీసు యంత్రాంగంతో పాటు అధికార యంత్రాంగానికి, అంతకంటే ముందుగా ఇంకా పూర్తి స్థాయిలో మాకు సహకారం అందించిన లోకల్ మీడియాకు, నర్సంపేట నియోజకవర్గంలో పనిచేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, నమస్కారం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.